Hi guys, welcome to T Square Vibes. నేను Meeshoలో మొన్న డీల్స్ జరుగుతుంటే ఈ బెడ్షీట్స్ చాలా ఎస్థెటిక్గా ఉంది అని చెప్పేసి ఆర్డర్ పెట్టాను. ఇది ఆ డీల్స్లో నాకు 290కి అలా వచ్చింది. ప్రజెంట్ దీని రేట్ అయితే 335 ఉంది. అసలు ఏమేమి ఉన్నాయి బెడ్షీట్లో, అలాగే ఏమేమి వచ్చాయో ఒకసారి చూద్దాం. Let's unbox it. ఇక్కడ సింగిల్ అన్నాడు, అంటే మేము హాస్టల్లో ఉంటాం కాబట్టి సింగిల్ బెడ్షీట్ మాకు సరిపోతుంది. So let's open this. ఇది ఓపెన్ చేసా. ఇందులో 2 కుషన్స్ ఇచ్చాడు. It's so చాలా సాఫ్ట్గా ఉంది. And 1 pillow cover and 1 bedsheet. మొత్తం ఇది కాటనే, సిల్క్ కూడా ఏం మిక్స్ లేదు. 225కి చాలా వర్త్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక సింగిల్ బెడ్షీట్ అండ్ ఒక pillow cover and 2 cushions, and ఇది కూడా చాలా సాఫ్ట్గా ఫుల్ కాటనే ఉంది. అండ్ దీని వెనకాల ఇలాగా జిప్ ప్రొవైడ్ కూడా చేశారు. ఫుల్ కాటన్ బ్యాగేజ్లో ఉంది. అండ్ ఇది కూడా మెటీరియల్ చాలా సాఫ్ట్గా అండ్ చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. మొత్తం లైక్ ఇంకా ఎస్థెటిక్గా అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించింది వీడియో? దీని లింక్ కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్కి తక్కువ బడ్జెట్లోనే మంచి మంచి ఐటమ్స్ కోసం కావాలి అంటే subscribe our channel and hit the bell icon for more updates. Thanks for watching.